వాస్తవంగా వాళ్ళేమీ అద్భుతాలు సాధించడం కాదు, సమస్య పరిష్కరించుకోవడానికి ఆ మీటింగ్ పెట్టారు. జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు పెట్టుకున్న తర్వాత ఆ పొత్తుకు సంబంధించినటువంటి ప్రధాన సమస్య ఏమవుతుంది? ఖచ్చితంగా అసంతృప్తులు, అసమ్మతులు వస్తాయని తెలుసు, వివాదాలు వస్తాయని తెలుసు, విభేదాలు పెరుగుతాయని తెలుసు.
హ్మ్. విభేదాలు పెరుగుతాయి.
ఇంతకు ముందే ఈ కార్యక్రమం పెట్టుకున్నారు కదా, ఆత్మీయ సదస్సులని.
హ్మ్.
ఆత్మీయ సదస్సులు అభ్యర్థుల పేర్లు ప్రకటించక ముందు ఆత్మీయంగానే ఉన్నారు. కందుల దుర్గేషు, తర్వాత ఆయన పేరేంటి, బుచ్చయ్య చౌదరి, ఇద్దరు చక్కగా కలిసి భోంచేశారు, చక్కగా మాట్లాడుకున్నారు.
హ్మ్. బుచ్చి చౌదరి. హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు వస్తే నేను సపోర్ట్ చేస్తాను, నాకు వస్తే నీకు అన్నారు. అట్లాగే అన్ని నియోజకవర్గాల్లో కూడా అట్లాగే అనుకున్నారు.
అందరూ అలాగే అన్నారు. ఇక్కడ ఆలపాటి రాజా అలాగే అన్నారు.
అంతే, అన్ని నియోజకవర్గాలు అట్లాగే అనుకుంటారు.
నాదెండ్ల మనోహర్ అలాగే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏంటంటే మనం సమావేశం పెట్టాం కాబట్టి యాక్ట్ నీకు ఇస్తే నేను ఊరుకోను
అంటే ఎవరికాళ్ళకి లోపల నాకే సీట్ గ్యారంటీ అని ఉన్నవాళ్ళు అలా కలిసి ఉండొచ్చు. నాకే వస్తది సీట్ అనుకోవడం.
అట్లాగని ఏం తెలియదు వాళ్ళకి, తెలుసు, తెలియని అంత అమాయకులేం కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ విధంగా మేము కరెక్ట్గానంటే ఇక్కడ రేపు అధినాయకత్వం నుంచి ప్రాబ్లం రాకుండా ఇద్దరు అట్లా మాట్లాడుకున్నారు.
అదే. హ్మ్.
అది ఆత్మీయ సమావేశాలు జరిగిపోయినాయి.
అంటే నాయకత్వం కూడా అలా బుజ్జగించిందేమో అంటున్నాను నేను వాళ్ళని. మీకే సీట్ అని వాళ్ళు వీళ్ళు కూడా ఇద్దరు.
అది ఎందుకు బుజ్జగిస్తారు, అంత పెచ్చోళ్ళు ఏం కాదు.
ఇప్పుడు కందుల దుర్గేష్‌కి నీకే సీటు నువ్వు చేసుకో అని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారే చెప్పారనేది.
మొన్న చెప్పారు
అవును. అలాగే బుచ్చయ్య చౌదరి గారు కూడా నీకే సీట్ అని మరి చంద్రబాబు గారే చెప్పారు. ఇంకా అవగాహన ఏముంది అక్కడ?
అట్లా కాదు, కందుల దుర్గేష్కి చెప్పింది ఎప్పుడు మొన్న చెప్పారు, లేదా ఆయనకు ఫీలింగ్ అంతే, పవన్ కళ్యాణ్ కన్ఫర్మ్డ్గా ఇస్తాడన్నటువంటి ఫీలింగ్, నమ్మకం.
హ్మ్. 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 నమ్మకం ఆయన మీద. హ్మ్.
అలాగే బుచ్చి.